హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ టాపిక్లో భాగంగా తెలంగాణ యొక్క కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టాపిక్ వచ్చేసి తెలంగాణలో అమ్మ కోసం అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఎవరి కోసం అంటే బాలింతల యొక్క ఆరోగ్యం కోసం. ఈ కార్యక్రమం నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు, గుర్తుంచుకోండి. అమ్మ కోసం కార్యక్రమం ఎవరి కోసం అంటే బాలింతల కోసం. నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా దీన్ని అమలు చేస్తున్నారు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మొబిలిటీ పాలసీలో తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది. భారతదేశంలోనే తెలంగాణ టాప్ అన్నమాట. ఈ మొబిలిటీ పాలసీలో మొదటి స్థానం ఏది? తెలంగాణకే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి టీ సేఫ్ యాప్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? తెలంగాణ. నెక్స్ట్ వచ్చేసి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క వేతనం అనేది పెంచడం జరిగింది. అది ఎంతకు పెంచారంటే ట్వంటీ ఎయిట్ రూపీస్ పెంచారు. సో ఈ ట్వంటీ రూ ట్వంటీ ఎయిట్ రూపీస్ పెంచినాక ప్రజెంట్ ఎంత వేతనం మొత్తం అంటే త్రీ హండ్రెడ్ రూపీస్. సో ఏపీకి కూడా సేమ్ ఉంది, three hundred rupees. Telangana and ఏపీది three hundred రూపీస్కి పెంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణి చాళుక్య శాసనం ఇటీవల ఏ జిల్లాలో దొరికింది? మహబూబ్ నగర్ డిస్టిక్ గంగాపూర్ విలేజ్లో దొరికింది కళ్యాణి చాళుక్యుల యొక్క శాసనం. ఇది తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటిది, పురాతనమైనది అంట. నెక్స్ట్ వచ్చేసి ఇటీవల నల్గొండ జిల్లాలో రెండు వేల సంవత్సరాల కిందటి నాణేలు అనేవి బయలుపడ్డాయి. నల్గొండలో ఎక్కడ అంటే ఫణిగిరిలో బౌద్ధ ఫణిగిరిలో బయలుపడ్డాయి. ఈ ఫణిగిరి అంటే మనకు తెలుసు కదా, ప్రముఖ బౌద్ధమత క్షేత్రం అని. అయితే ఈ నాణేలు ఎవరి కాలం నాటివి అంటే ఇక్ష్వాకుల కాలం నాటివి బయ కాలం నాటివి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏమేమి దొరికాయంటే నగల యొక్క ఆనవాళ్ళు దొరికినాయి, బండి చక్రం, పిల్లలు ఆడుకునే బండి చక్రం లాంటిది ఒక ఆట వస్తువు అనేది దొరికిందంట. నెక్స్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల ముప్పై సీసపు నాణేలు అనేవి దొరికినాయి. రెండు వేల సంవత్సరాల కిందటి ఇక్ష్వాకులకు సంబంధించిన నాణేలు అనేవి దొరకడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి A I days twenty twenty four సదస్సు అనేది మన హైదరాబాద్లో జరిగింది. దీని యొక్క థీమ్ వచ్చేసి A I for society. A I days twenty twenty four ఎక్కడ జరిగింది? హైదరాబాద్. నెక్స్ట్ వచ్చేసి ఇటీవల రీసెంట్గా జరిగింది కదా సలేశ్వరం జాతర, ఎక్కడ? నల్లమల్ల అడవుల్లో. శివుడు ఏ దేవుడు ఆరాధ్య దైవం ఏదంటే శివుడు. ఇది నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించింది. సలేశ్వరం జాతరకి మన యొక్క పేరు ఏంటంటే తెలంగాణ అమర్నాథ్ అని అంటారు. సలేశ్వరం జాతరని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పద్మశ్రీ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి మన తెలంగాణ నుంచి ఎవరెవరికి వచ్చినాయో గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. దాసరి కొండప్ప ఆర్ట్లో అంటే కళలు, కళల్లో వచ్చింది దాసరి కొండప్ప గారికి. నెక్స్ట్ వచ్చేసి గడ్డం సమ్మయ్య, ఈయనకు కూడా కళలే. నెక్స్ట్ కేత్లావత్ సోమావత్, ఈయనకి సాహిత్యం మరియు విద్యారంగానికి గాను కృషి చేసినందుకు ఈయనకి పద్మశ్రీ అవార్డు వచ్చింది. నెక్స్ట్ వేలు ఆనందాచారి, ఈయనకి కూడా కళలోకి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కూరెళ్ళ విఠలాచార్య, ఈయనకు కూడా సాహిత్యం మరియు విద్య ఈ రంగంలో ఈయనకి పద్మశ్రీ అనేది రావడం జరిగింది. టోటల్గా ఫైవ్ మెంబర్స్కి వచ్చింది, గుర్తుంచుకోండి. దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, కేత్లావత్ సోమావత్, వేలు ఆనందాచారి, కూరెళ్ళ విఠలాచార్య, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి డెబ్బై మూడవ భారతీయ ఔషధ సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఇది ఎక్కడ జరిగిందంటే మన హైదరాబాద్లో జరిగింది. ఫిఫ్త్ టు సెవెంత్ జూలై మధ్యలో జరిగింది. థీమ్ వచ్చేసి ప్రపంచ శ్రేయస్సు కోసం భారతీయ ఔషధ రంగ పాత్ర, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి కోవిడ్ నైన్టీన్కు నాసికా టీకాను ఎవరు తయారు చేశారు? ఇది మన హైదరాబాద్కి చెందిన సంస్థ మరియు ఆస్ట్రేలియాతో కలిసి పనిచేసింది. హైదరాబాద్కి చెందిన సంస్థ ఏదంటే ఇండియన్ ఇమ్యూనాలజికల్ లిమిటెడ్ ఐఐఎల్, మరియు హైదరాబాద్లో ఉంది ఇది. ఇది ఆస్ట్రేలియాతో కలిసి పనిచేసింది. కోవిడ్ నైన్టీన్కు నాసికా టీకా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులుగా తెలంగాణ నుండి ఇద్దరు ఎంపికైనారు. ఒకరు ప్రభాకర్ రెడ్డి, ఇంకొకరు సంపత్ అని. ఖమ్మం నుంచి ప్రభాకర్ రెడ్డి, సిరిసిల్ల డిస్టిక్ నుంచి సంపత్ అని ఇద్దరు ఎంపికయ్యారు, గుర్తుంచుకోండి. Global A I summit twenty twenty four వచ్చేసి హైదరాబాద్లో జరిగింది. ఫిఫ్త్ టు సిక్స్త్ సెప్టెంబర్లో జరిగింది. ఇరవై ఒక్క ఒప్పందాలు అనేవి సమ్మిట్లో జరిగినాయి. ఏడు రంగాల్లో సంతకాలు చేసారు. Computer infrastructure, centre for excellence, skilling, startup innovation, generative A I, research and collaboration and data innovation. ఈ రంగాలలో కొన్ని ఒప్పందాలు జరిగాయి, సంతకాలు అనేవి కూడా జరిగినాయి ఈ రంగాలలో. నెక్స్ట్ వచ్చేసి పారాలింపిక్స్ కాంస్య విజేత అయినటువంటి లక్ష్యదీపి లక్ష్యదీప్తి మన తెలంగాణకు చెందిన ఆమెకి కోటి నజరానా ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం. అండ్ ఇంటి స్థలం ఇచ్చారు, గ్రూప్ టూ ఉద్యోగం కూడా ఈమెకి ఇవ్వడం జరిగింది. పారాలింపిక్స్లో కాంస్య పతక విజేత లక్ష్యదీప్తి గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా అరికపూడి గాంధీ గారు అరికపూడి గాంధీ ఎవరు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా. తెలంగాణకు కొత్తగా నాలుగు మెడికల్ కాలేజీలు అనేవి శాంక్షన్ అయ్యాయి. అవి ఎక్కడెక్కడ అంటే యాదాద్రి, మహేశ్వరం, మెదక్, కుత్బుల్లాపూర్ గుర్తుంచుకోండి. కోటి మహిళా కళాశాల యొక్క పేరు అనేది చేంజ్ చేయడం జరిగింది. అదేం పేరు అంటే చాకలేలమ్మ మహిళా కళాశాలగా మార్పు చేశారు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్యప్రాణి బాధిత కుటుంబాలకు పరిహారం పది లక్షలకు పెంచుతున్నట్లు తెలంగాణ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు ప్రకటించారు. వన్యప్రాణి అంటే ఇప్పుడు ఏవైనా జంతువుల వల్ల చనిపోతారు కదా, వాళ్ళకి కుటుంబానికి పరిహారం పది లక్షలకు పెంచినారంట, అది చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి బీసీ కమిషన్ చైర్మన్గా నిరంజన్ గారు. నెక్స్ట్ విద్యా కమిషన్ చైర్మన్ ఎవరంటే ఆకునూరి మురళి. రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ అంటే గో కోదండరెడ్డి. ఒకవేళ ఆప్షన్స్ మ్యాచ్ చేయమని ఇవ్వచ్చు, గుర్తుంచుకోండి. బీసీ కమిషన్ చైర్మన్, విద్యా కమిషన్ చైర్మన్, రాష్ట్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ నిర నిరంజన్, ఆకునూరి మురళి, కోదండరెడ్డి గుర్తుంచుకోండి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఇప్పుడు మొన్ననే రీసెంట్గా ఒకరు వచ్చారు, రాణి కుముదిని. అంతకుముందు పార్థసారథి నుండి ఆయన పదవీకాలం ముగియడంతో ఈమెని గవర్నర్ గారు ఎంపిక చేశారు. గవర్నర్ ఎవరు? జిష్ణుదేవ్ శర్మ. రాణి కుముదిని వచ్చేసి రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నియమించారు గవర్నర్. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్గా ఎవరు? ఎంజి గోపాల్ గారు. వీళ్ళిద్దరు వచ్చేసి మూడు సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగుతారు, గుర్తుంచుకోండి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని, రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్గా ఎంజి గోపాల్ గారు నియమించబడ్డారు. ఎవరిచే నియమించబడ్డారంటే గవర్నర్చే నియమించబడ్డారు, గుర్తుంచుకోండి. ఇవేనండి ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. మిగతా కరెంట్ అఫైర్స్ ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.